తితిదే కార్యనిర్వహణ అధికారిగా అనిల్ కుమార్ సింఘాల్ బాధ్యతలు స్వీకరించారు. అలిపిరి నడక మార్గంలో తిరుమల చేరుకున్న సింఘాల్ శ్రీవారిని దర్శించుకున్న అనంతరం రంగనాయకుల మండపంలో ఈవో శ్యామలరావు నుంచి బాధ్యతలను స్వీకరించారు. అటు తర్వాత గరుడాల్వార్ సన్నిధిలో తితిదే పాలక మండలి ఎక్స్ అఫీషియో సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేశారు సింఘాల్. వీరితో తితిదే అదనపు ఈవో వెంకయ్య చౌదరి ప్రమాణం చేయించారు. అనంతరం రంగనాయకుల మండపానికి చేరుకున్న సింఘాల్ని వేద పండితులు ఆశీర్వదించారు. ఈ సందర్భంగా సింఘాల్ మాట్లాడుతూ తితిదే కార్యనిర్వహణ అధికారిగా రెండోసారి బాధ్యతలు స్వీకరించడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానన్నారు.
రెండోసారి TTD EOగా బాధ్యత స్వీకరించడం నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎందుకంటే స్వామివారి సేవ చేయడం, స్వామివారి భక్తులు సేవ చేయడం ఎటువంటి అవకాశం లభించడం అది ఏ అధికారి అయినా చాలా గొప్పగా భావిస్తారు. అటువంటి పరిస్థితుల్లో మొట్టమొదటిసారి మే 2017 నుంచి అక్టోబర్ 2020 దాదాపు మూడు సంవత్సరాలు 5 నెలల పాటు అవకాశం స్వామివారు కల్పించారు. మరి 5 సంవత్సరాల తర్వాత రెండోసారి TTD EOగా రావడం, మధ్యలో కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ ఎండోమెంట్స్గా TTD board సభ్యుని కూడా పనిచేయడం జరిగింది. ఎంతోమంది TTD అధికారులు, అదేవిధంగా ఎంతోమంది భక్తులు గత కొంతకాలం నుంచి స్వామివారు మీకు TTD EOగా మళ్ళీ అవకాశం కల్పిస్తే బాగుంటుందనేది కోరుకోవడం జరిగింది. వీళ్ళందరి ఆశీస్సుల వల్ల సాధ్యమైందనేది నేను భావిస్తా ఉన్నాను.